ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరొక చిన్న అంశంతో మీ మధ్యకి రావటానికి దేవదేవుడిచ్చినటువంటి కృపకై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు మీ ముందుంచాలనుకున్నటువంటి అంశం దైవ గ్రంథంలో మనకు కనబడేటువంటి ఆశ్రయపురములు. ఆరు ఆశ్రయపురాలు మనకు కనబడుతూ ఉన్నాయి. వాటిలో ఉన్నటువంటి ఆత్మీయ పాఠాన్ని మీ ముందుంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఉపోద్ఘాతంగా ఈరోజు కొన్ని విషయాలు మీకు తెలియచేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. యెహోషువ గ్రంథం ఇరవైవ అధ్యాయం ఏడవ వచనం నుండి మనకు ఆరు ఆశ్రయపురములు కనపడుతూ ఉన్నాయి. ఈ ఆరు ఆశ్రయపురములు ఒకటి కెదెషు, రెండవది షెకెము, మూడవది హెబ్రోను, నాలుగవది బేసెరు, ఐదవది రామోతు, ఆరవది గోలాను. ఈ ఆశ్రయపురాలు మనకు కనబడుతున్నాయి. ఒక్కొక్క ఆశ్రయపురం దానిలో నుంచి ఆత్మీయ పాఠాన్ని మనము ముందు ముందు వాటిలో ఉన్న భావాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకు దేవుడు ఈ ఆశ్రయపురాలను తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు ఇచ్చాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, పొరపాటున ఎవరైనా సరే పొరపాటున నరహత్య చేసినప్పుడు ఆ వ్యక్తి కావాలని నరహత్య చేయలేదు, పొరపాటున జరిగినది. కాబట్టి ఆ వ్యక్తి కాపాడబడాలి అంటే హత్య జరిగినప్పుడు ప్రతిహత్య చేయువాడు అతన్ని వెంటాడేటప్పుడు అతడు పారిపోయి ఏర్పరచబడినటువంటి ఈ ఆరు ఆశ్రయపురాలలో ఏదైనా ఒక దానిలో అతడు చేరినప్పుడు ఆ ఆశ్రయపురంలో ఉన్నంతకాలం అతన్ని ఎవరు కూడా ఏమీ చేయటానికి లేదు. తీర్పు జరగాలి. ఎందు నిమిత్తం జరిగిందో, పొరపాటున జరిగిందా, కావాలనే జరిగిందా, తీర్పు జరిగే అంతవరకు కూడా ఎవరు కూడా అతన్ని ముట్టటానికి లేదు. ఆ దినాలలో ఉన్నటువంటి యాజకుడు మరణమయ్యే అంతవరకు ఆ వ్యక్తి ఆశ్రయపురంలోనే నివసించవచ్చు అనేటువంటి ఒక క్రమం, ఒక కట్టడ ఆనాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి వాడుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనిలో మన ప్రభువుని మనం చూడవచ్చు. పాత నిబంధన కాలంలో పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రతిదీ, బలులు కావచ్చు, పండుగలు కావచ్చు, ఇచ్చినటువంటి కట్టడలు కావచ్చు, ప్రతి దానిలో కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును మనము చూడవచ్చు. ఇవన్నీ కూడా క్రీస్తు ప్రభుకే సాదృశ్యంగా మనకు కనబడుతూ ఉంటూ ఉన్నాయి. అదే రీతిగా ఆరు ఆశ్రయపురములు కూడా మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు సాదృశ్యంగా మనం చూడవచ్చు. భక్తుడైనటువంటి దావీదు, అదే రీతిగా కీర్తనాకారులు అనేక పర్యాయాలు వాళ్ళు పలికినటువంటి మాటలు. కీర్తనల గ్రంథం అరవై ఒకటవ కీర్తన మూడవ వచనాన్ని మనం చూసినప్పుడు కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, నీవు నాకు ఆశ్రయము అంటూ ఉన్నాడు. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి మాత్రమే కాదు, నా శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి అనని కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. అదే రీతిగా డెబ్భై ఒకటవ కీర్తన ఏడవ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, ఆయన నాకు బలమైన ఆశ్రయము అంటూ ఉన్నాడు. బలమైన ఆశ్రయము. అదే రీతిగా తొంభై ఒకటవ కీర్తన మనకు తెలుసు. తొంభై ఒకటవ కీర్తనలో ఏమంటూ ఉన్నాడు? ఆయన నాకు ఆ ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు అని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఆశ్రయపురములు ఇవన్నీ కూడా మన ప్రభు అయినటువంటి క్రీస్తు ప్రభుకి సాదృశ్యంగా మనం చూడవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఆశ్రయపురం ఒక సెక్యూరిటీ, ఒక కాపుదలను చూపిస్తూ ఉన్నది. ప్రాణాపాయముతో, ప్రాణ భయముతో పారిపోతున్నటువంటి ఆ వ్యక్తిని కాపాడటానికి ఆశ్రయపురములు ఎంతో ఉపయోగకరంగా ఉంటూ ఉన్నాయి. చాలామంది అంటూ ఉంటారు, నా చేతిలోంచి నిన్ను కాపాడేవాడెవడు? ఈ మాట బైబిల్లోనే ఒక రాజు అన్నాడు. దానియేలు విషయంలో మనం ఆలోచన చేసినప్పుడు నా చేతిలో నుండి విడిపించగలిగిన దేవుడెవడున్నాడు అన్నటువంటి రాజుని మనం చూస్తూ ఉన్నాం. ఆ రాజే దానియేలు ఈ దేవుని యొక్క గొప్పతనం, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క సామర్థ్యం, ఆయన బలం అదంతా చూసిన తరువాత ఆయన పలుకుతున్నటువంటి మాట మనం చూస్తూ ఉంటాం కదా. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం మనం కానీ గమనించినప్పుడు ఏ రాజైతే నా చేతిలో నుంచి విడిపించగలిగిన వాడెవడన్నాడో ఆయనే ఏమంటూ ఉన్నాడంటే, నా సముఖమున నియమించి చెప్పేది ఏమనగా, చూడండి దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం నుంచి నేను చదువుతూ ఉన్నాను. నా సంకు నా సముఖమున నియమించి నా రాజ్యములో సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వనకవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకుండును, ఆయన విడిపించువాడు. చూడండి ఇరవై ఏడవ వచనములో, ఆయన విడిపించువాడు రక్షించువాడునయుండి పరమందును భూమి మీద సూచక్రియలు ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెనని వ్రాయించెను. సింహాల నోట నుండే కాపాడాడు. మనం చూసే ఆశ్రయపురాల్లో మనుషుల యొక్క చేతి నుండి కాపాడబడటానికి ఆశ్రయపురాలు ఉన్నాయి. కానీ ఇక్కడ సింహముల నోట నుండి దేవుడు దానియేలును కాపాడాడు. కాబట్టి ఈ యొక్క భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి భక్తులు వారు దేవుని యొక్క సహాయతను, ఆయన యొక్క కృపను వారు చూచి వారు చెప్పేటువంటి మాట, ఆయన నాకు ఆశ్రయము. ప్రభు గురించి కీర్తనల గ్రంథంలో ఆయా పర్యాయాలు మనం చూస్తూ ఉంటాం. నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గం అనే మాటలు కీర్తనాకారుడు ఏ ఎన్ని రీతులుగా ఉపయోగించలేదు. ప్రియమైనటువంటి సోదర సోదరులారా, మన ప్రభు మనకు ఆశ్రయమై ఉన్నటువంటి వాడు. మన ప్రభు మనకు దుర్గముగా ఉన్నటువంటి వాడు, మనకు కోటగా ఉన్నటువంటి వాడు, మనకు కాపుదల ఇచ్చేటువంటి వాడు. ఆ ప్రభు యొక్క రెక్కల క్రింద మనకు ఎంత క్షేమం ఉన్నదో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆ ప్రభు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి, కాపుదలను బట్టి నిత్యము దేవదేవుణ్ణి మనం స్తుతింపబద్ధులంగా ఉంటూ ఉన్నాం. దేవుని చిత్తమైతే ఆరు ఆశ్రయపురాలను గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశంతో మనం వాక్యాన్ని విందాం. ప్రభు ఈ మాటలు మన నిమిత్తమై దీవించునుగాక.